బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారు అన్నది అస్సలు అర్థం చేసుకోలేకపోతున్నామండి. వీక్ అంతా బాగుంటారు, ఒక్క సోమవారం వచ్చిందంటే చాలన్నమాట ఒకరి మీద ఒకరు కత్తులతో యుద్ధం చేసుకున్నట్టయితే బిహేవ్ చేస్తారనమాట హౌస్లో. ఆ తర్వాత అంతా మామూలుగానే ఉంటారనమాట. ఈ నేపథ్యంలోనే ఇంకా తనూజాకి ఇమ్ముకైతే ఒక పెద్ద యుద్ధమే జరిగిందనమాట. వీరిద్దరి మధ్య ఎటువంటి ఇష్యూ లేదు. ఒక ఇద్దరి మధ్య ఏముంది అని అంటే టఫ్. ఇద్దరు ఏంటంటే మంచి కంటెస్టెంట్స్ కదా, ఇద్దరిలో ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అన్న దాని మీద ఈ అవసరం లేని దానికి కూడా వీళ్ళు నామినేషన్స్ అయితే చేసుకుంటున్నారు. ఆ అమ్మాయిని ఇంకా తనూజ అడుగుతుంది, నువ్వు చాలా మారిపోయావు ఇమ్ము, ఫస్ట్లో ఉన్నట్టు అస్సలు లేవు, ఒక మైండ్లో ఏదో పెట్టేసుకొని కావాలనే నువ్వు నాతో మాట్లాడకుండా కోపంగా ఉండడం చేస్తున్నావు అని చెప్పేసి తనూజ అంటే, నేను కాదు మారిపోయింది, నువ్వు మారిపోయావు, నా నాటికి నీ బిహేవియర్ అయితే పూర్తిగా మారిపోయింది తనూజ, మనిషికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఎంతసేపు గేమ్కే ఇంపార్టెన్స్ ఇస్తున్నావు, అందుకే నువ్వు ఎలా ఉంటున్నావో నేను అలానే ఉంటున్నాను, అంతేగాని నేనేదో కావాలని చేయట్లేదు, నువ్వు ఎలా ఉంటున్నావో నిన్ను చూసి నేను అలానే మారుతున్నాను అని చెప్పేసేసి ఆన్సర్ ఇస్తాడనమాట ఇమాన్యుల్.